మార్కెట్ పరిస్థితి చూడాలి మీరు, నడచలేము అసలు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి హెవీ బిగ్గెస్ట్ సైజ్ కిలార్ అని చెప్పుకోవచ్చు. ఒక్క నిమిషం నా ఉండప్పా. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఈ వారం మార్కెట్ ఇవే మరి హైయెస్ట్ బిగ్ సైజ్ కిలార్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది మీకు. మార్కెట్ విషయానికి వస్తే మరి మంచి రద్దీ ఉంది. నమస్తేనా, పట్టుకొచ్చినా? ఈడే అమ్ముతావే? అవేనా? ఏ రేటువే? ఏ రేటువే? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులోకి వెనక బాగా ముందు బాగా వివరాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు?
రెండు నలభై చెప్పినాం.
రెండు నలభై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి టూ ల్యాక్ ఫార్టీ థౌజండ్, రెండు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. పళ్ళని సౌకల్పినాయా? కలిపినాయి కదా. సేద్య పండ్లు భరోసా బాగున్నాయా?
ఆడనే కట్టాం, వేసినాం.
గిరక పండ్లు కూడా వేసినారా?
గిరక బండి లేదా?
గిరి కూడా కట్టినాం కానీ రాయి కట్టినాం.
సేద్యం.
ప్రేమతో ఎప్పుడైనా వేసుకున్నారా? ఏం లేదా?
ఏం వేయలే.
వేసినాం, గ్యారంటీ.
సేద్యం పండ్లకైతే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి మీరు?
ఆలూరు,
ఆలూరు.
ఆలూరు మండల్, అరికేరి గ్రామం, ఆలూరు మండలమా, కర్నూలు జిల్లా.
ఆలూరు పక్కన అరికేరి మండలం,
మీ పేరునా?
రాజశేఖర్.
రాజశేఖర్. మీ నెంబర్ చెప్పండి,
Phone number
mobile number.
Nine zero one four two seven four double three two.
Nine zero one four two seven four double three two. Right. ఏం బెదిరించే అవకాశం లేదు ఎద్దులు? ఏం బెదిరించే అవకాశాలు ఏం లేదు ఎద్దులు?
ఏం లేదు.
అదే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. కాంటాక్ట్ చేసుకుని మాట్లాడుకోండి. అవునా?
మీరేనా?
నేనే. చూస్తుంటారా? చూస్తుంటారా? అదే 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 అదే. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. మరి అధిక వర్షం కారణంగా వాన బలం కొట్టేదే, ఏం మార్కెట్ నడిచేకి లేదు, కనిపిస్తున్నాయి కదా. రైట్, చూద్దాం లేనంత వరకు.